సార్, అనంతపురం అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి సర్వే నెంబర్ తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు సర్వే నెంబర్లో దాదాపు ఒక యాభై ఎకరాలు వంక, వాగు మరియు మిగులు భూములు, ప్రభుత్వ భూములు అని వన్ బి అడంగల్లో ఎక్కడం జరిగింది, ఎక్కించుకోవడం జరిగింది గతంలో. కానీ కొంతమంది భూ కబ్జాదారులు, భూ బకాసురులు ఈ అనంతపూర్లో కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతో అది మొత్తం కంచెలు కట్టుకొని పెద్ద పెద్ద వాల్స్ కట్టి భూమిని మొత్తం కాంపౌండ్లు కట్టుకొని వారు కబ్జాలో ఉన్నారు. అయితే కబ్జాలో ఉన్నప్పుడు పేదవాళ్ళకి గుడిసెలని చెప్పి గట్టు రామాంజలి అతను ఆ గుడిసె లేపిస్తే అతని మీద దౌర్జన్యంగా పోలీసులు చేసి శాంతిలాలనే ఒక సిఐ గారు మా రామాంజీ మీద రౌడీ షీట్ కట్టడం జరిగింది. కానీ రౌడీ రౌడీ షీట్ కట్టాలంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించుకోకుండా పోలీసు వారు రౌడీ షీట్ కట్టడం జరిగితే ముందుగా కాంపౌండ్ వాళ్ళు కట్టింది కసిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సుధీర్ రెడ్డి వీళ్ళు ఆక్యుపై చేశారు. వీళ్ళ మీద చర్యలు లేకోకుండా ఈ ప్రభుత్వ యంత్రాంగము ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా రామాంజీ మీద ఒక దళితుడని అతన్ని అనగదొక్కడానికి, లీడర్షిప్ లేకుండా చేయడానికి అతని మీద రౌడీ షీట్ కట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. జైలు పంపించి జైలు నుంచి కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు జాయింట్ కలెక్టర్ గారిని కలిసాం, అన్ని విషయాలు క్షుణ్ణంగా చెప్పాం. చెప్తే జాయింట్ కలెక్టర్ సర్వే చేసి మీ అధీనంలో పెట్టుకోండి సార్, ప్రభుత్వ అధీనంలో భూమి, వెంటనే బోర్డు పెట్టండి, లేదంటే మేము దశల వారీగా ఉద్య ఉద్యమాలు చేసి పెద్ద ఎత్తున చాలా ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి జాయింట్ కలెక్టర్ చెప్పడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు పూర్తిగా స్పందిస్తూ ఖచ్చితంగా దీన్ని సర్వే చేస్తారని చెప్పి ఏడీ సర్వే గారికి అదేవిధంగా తహసీల్దార్కి రాశారు. కాబట్టి ఏం జరుగుతుందని చూసిన తర్వాత మా కార్యాచరణ మళ్ళీ ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్.